Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అనమాట. అదే dry fruit and nut chutney. చాలా చాలా హెల్దీగా ఉంటుంది, అలాగే చాలా న్యూట్రిషియస్ కూడా. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, సో ఫస్ట్గా మనం ఒక పాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవచ్చు అనమాట. లైక్ జీడిపప్పులు, బాదం పప్పులు, అలాగే కిస్మిస్, వాల్నట్స్, అలా పిస్తాస్ ఉంటే, నా దగ్గర సాల్టెడ్ పిస్తాస్ ఉన్నాయి, నేను అందుకని తీసుకోలేదనమాట. మీ దగ్గర ప్లెయిన్ పిస్తాస్ ఉంటే అవి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కొద్దిగా ఆయిల్ వేసి 1 or 2 spoons oil తోటే మనం ఈ chutney అంతా చేసేసుకోవచ్చు అనమాట. వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం. ఇది నా ఓన్ రెసిపీ అనమాట. పిల్లలు కొన్ని డ్రై ఫ్రూట్స్ తినరు, కిస్మిస్ కానీ వాల్నట్స్ కానీ ఇలాంటివి మా పిల్లలకి నచ్చవన్నమాట. సో వాళ్ళకి వాటిని ఎలా పెట్టాలా అని చెప్పి ఆలోచించి ఈ రకంగా చేయడం స్టార్ట్ చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకెప్పుడు అదే చేయమని అడుగుతారు మా పిల్లలకు కూడా. సో ఈ రెసిపీ మీకు కూడా చెప్తే చాలామందికి చక్కగా మంచిగా న్యూట్రిషియస్ ఫుడ్ పెట్టినట్టు కూడా అవుతుంది కదా. పిల్లలకు కూడా ఇలాంటి ఫుడ్ అలవాటు చేస్తే చక్కగా వాళ్ళకి ఏ డెఫిషియన్సీస్ రాకుండా ఉంటాయి కదా అనిపించి ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. సో వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సోక్ చేసి కూడా చేసుకోవచ్చండి, అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కానీ ఇది చాలా బాగుంటుంది, ఇన్స్టెంట్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. సో వీటన్నిటిని ఇలా చక్కగా ఫ్రై చేసుకుందాం. సో ఇవి వేగినాయి కదా, ఇప్పుడు వీటిని చిన్న బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. చాలా చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు, అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అనమాట. సో ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఇదే ఆయిల్లో చేసేస్తున్నాను నేను. మళ్ళీ మళ్ళీ ఆయిల్ యూస్ చేస్తే అది హెల్దీ కాస్త అన్హెల్దీ అయిపోతుంది కదా ఎక్కువ ఆయిల్ యూస్ చేస్తే. సో ఇప్పుడు కొద్దిగా మినప్పప్పు, అలాగే ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర. డైజెషన్కి చక్కగా నట్స్ అవి తింటున్నప్పుడు డైజెషన్ బాగుండాలంటే మనం జీలకర్ర యూస్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను 4 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ తినేటట్లయితే ఒక 6-7 కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా గుమ్మడి గింజలు, సీడ్స్ కూడా మా పిల్లలు తినరండి, నేను అందుకని ఇందులో ఇలా యాడ్ చేసేస్తుంటాను. అయితే పొళ్ళు రూపంలో కానీ ఇలా పచ్చళ్ళ రూపంలో కానీ ఏదో రకంగా వాళ్ళకి ఇలా వేసేసి వాళ్ళకి ఫుడ్లో వెళ్ళిపోయేటట్టు చూస్తానన్నమాట. సో ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువ టైం పట్టదండి, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది మనకి ఇవి ఫ్రై అవ్వడానికి. వాటికి కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే కదా, ఎక్కువ టైం పట్టదు. మీరు కనుక పల్లీలు కూడా ఉంచుకుంటే ఆల్రెడీ ఫ్రై చేసేసి ముందే పక్కన పెట్టేసుకుంటే ఇంకా టైం తగ్గిపోతుంది అనమాట. యాక్చువల్గా నా దగ్గర ఇంతకుముందు ఎప్పుడు రెడీగా పల్లీలు అవైలబుల్గా నేను ముందే ఒకేసారి ఫ్రై చేసి పెట్టేసుకుంటాను అనమాట రోజువారీ యూసేజ్కి. కానీ ఈసారి అవి అయిపోయినాయి అనమాట. సో నేను ఇప్పుడు పల్లీలు కూడా వేయించుకోవాలి, అవి కూడా వేయించుకుంటున్నాను. మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా క్విక్గా అయిపోతుంది chutney. నేను వీక్లో 3 to 4 times ఈ chutney చేస్తానండి గ్యారంటీగా. ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగా సూట్ అవుతుందన్నమాట. ఒక 1 డే ఆర్ 2 డేస్ కొబ్బరి chutney అలా చేస్తాను, లేదంటే ఓన్లీ పల్లీ chutney అట్లా చేస్తూ ఉంటాను. మోస్ట్లీ ఇదే ఎక్కువ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, అలాగే మంచి హెల్తీ కదా, పిల్లలకి డైలీ వాళ్ళ న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్ మనం ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి అలా వీక్లీ ఒక 4 టైమ్స్ గ్యారంటీగా ఈ chutney చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు పోపు కూడా మనం చిన్న బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. పోపు తీసేసుకున్న తర్వాత ఇదే బాండీలో మనం పల్లీలు వేయించుకోవాలి. దానికి ఆయిల్ అవసరం లేదండి, ఉన్న కొద్దిగా ఆయిల్ ఒక చిటికెడు ఆయిల్ ఉన్నా లేకపోయినా కూడా మనం పల్లీలు డ్రై రోస్ట్ చేసుకుంటాం కదా, అలా రోస్ట్ చేసేసుకోవటమే. ఇప్పుడు పల్లీలు వేసి ఫ్రై చేసుకుందాం. ఓన్లీ పల్లీలు అంత రెగ్యులర్గా తిన్నా కూడా బోర్ కొడుతుంది కదండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే మనకి అన్ని రకాల పోషకాలు అందుతాయి కదా. సో అందుకని నేను ఇలా ట్రై చేశాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, మీ పిల్లలకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఎందుకంటే మా పిల్లలు ఇద్దరు డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్స్, వాళ్ళిద్దరికీ కామన్గా నచ్చింది అనమాట. సో డెఫినెట్గా ఎక్కువ మందికి ఈ టైప్లో చేస్తే నచ్చుతుంది అనుకుంటున్నాను. కారాన్ని వాళ్ళకి తినేటట్టుగా మీరు తినేటట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకు తెలిసిందే కదా, డ్రై ఫ్రూట్స్లో కానీ సీడ్స్లో కానీ నట్స్లో కానీ ఎన్ని రకాల పోషకాలు ఉంటాయో. మరి వాటన్నిటిని మనం డైలీ అందించాలంటే మనం అయితే సోక్ చేసిన నట్స్ అలాంటివి తీసుకుంటాం, కానీ పిల్లలు తీసుకోరు కదా. సో వాళ్ళ కోసం అయినా సరే మనం ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట. అలాగే మనం ఒకరోజు సీడ్స్ అండ్ నట్స్ నానబెట్టుకుని తీసుకున్నా తీసుకోకపోయినా ఈ రకంగా కూడా మనకి సరిపోతుంది. అందులో ప్రోటీన్స్ ఉంటాయి, ఫైబర్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ అన్నీ ఉంటాయి కదా వీటిల్లోనే. సో మనకి కావాల్సినవన్నీ అందుతాయి అన్నమాట. సో ఇప్పుడు పల్లీలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇంకా మనం మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు chutney జార్లోకి ఫస్ట్ పోపు వేసుకుందాం. అది వేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ముందుగా పోపు నలిగితే చక్కగా తొందరగా ఈజీగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం.
అలాగే పల్లీలు కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 2 డేస్ ఉంటుందండి. ఇంకా ఎక్కువ తినచ్చు, కానీ ఎక్కువ రోజులు ఎందుకు పెట్టుకోవడం, మనం 1 or 2 డేస్కి మించి ఏది ఫ్రిడ్జ్లో పెట్టుకునేవి తినకూడదు కదా. సో ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం వేసి అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి chutney ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మేము మరీ చిక్కగా తినము, అంటే థిక్గా తినము, అలాగే లూజ్గా కూడా తినము అనమాట. మీడియం కన్సిస్టెన్సీ. అలా అయితే ఇడ్లీలోకి దోశలోకి రెండింటికి బాగుంటుంది కదా, అదనమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ పోసినా కూడా చిందుతుంది కదా, అదనమాట. క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు యూస్ చేశాను కదా, మీరు ఎండుమిరపకాయలు కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు అది అలవాటు ఉంటే అలా కూడా వేసుకోవచ్చు. నాకెందుకో డ్రై ఫ్రూట్ చట్నీలోకి పచ్చిమిరపకాయలే బాగుంటుంది అనిపిస్తుంది. దట్టు పచ్చిమిరపకాయలు హెల్దీ, దానివల్ల మనకి మంచి డైజెషన్ అది బాగుంటుంది. అందులో కొన్ని విటమిన్స్ ఉంటాయి అని కూడా చెప్తున్నారు కదా. సో అందుకని నేను ఈ మధ్య ఎక్కువ గ్రీన్ చిల్లీసే యూస్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా ఎంత క్రీమీగా ఉందో. అంతే అండి, ఎంతో tasty and healthy nutritious dry fruit and nut chutney ready అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. అలాగే మంచి మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your valuable time. Don't forget to subscribe. అలాగే గంట సింబల్ని ప్రెస్ చేయండి, మీకు పర్సనలైజ్డ్ నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.